తెలంగాణ రైతులకైతే గొప్ప శుభవార్త అనమాట. ఇక్కడ కనుక చూసుకున్నట్లయితే రైతు భరోసాగా మనకైతే ఒకటి నుంచి ఐదు ఎకరాలకి ఇస్తాన్న రైతులకైతే ఇప్పుడు పది పది ఎకరాల వరకు అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే తెలియడమే జరిగిందనమాట. నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో అయితే పొంగులేటి శ్రీనివాసరావు శ్రీనివాస్ రెడ్డి అయితే మనకైతే పది జిల్లాల రైతులతోనైతే మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఈ ఖమ్మంలో జరిగిన మీటింగ్ అయితే ఈ పది జిల్లాల రైతులతోనైతే మాట్లాడడం అయితే జరిగిందనమాట. పది జిల్లాల రైతులతోనైతే తెలుసుకోవడం అయితే జరిగింది. అంటే ఈ రైతు భరోసాని పది ఎకరాల వరకు ఇస్తే మంచిదా, ఐదు ఎకరాల వరకు ఇస్తే మంచిదా అని అయితే తెలియడం అయితే జరిగిందనమాట. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు అనేది అయితే పంట చేసే భూములకు కౌలు రైతులకు ఇస్తే మంచిదా, లేకుంటే యజమానికి ఇస్తే మంచిదా, అంటే ఓనర్కి ఇస్తే మంచిదా, లేకుంటే కౌలు రైతుకి ఇస్తే మంచిదా అని అయితే నిన్న మీటింగ్లో అయితే ఇవన్నీ అయితే అడగడం అయితే జరిగిందనమాట. అలాగే ఇక్కడ అయితే చూసుకున్నట్లయితే మనకైతే పది జిల్లాల రైతులైతే క్లియర్గా అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క పది ఎకరాల రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలియడం అయితే జరిగిందనమాట. ఖచ్చితంగా పది ఎకరాల రైతులకైతే పది ఎకరాల ఉన్న రైతులకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తాం అందిస్తామని అయితే తెలియడం అయితే జరిగింది. ఇదైతే రైతులకైతే ఒక గొప్ప శుభవార్తని అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మనకైతే గతంలో కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరంకి వచ్చేసి అయితే ఐదు వేల రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే అందించడం అయితే జరిగింది. ఇప్పుడు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరా ఒక ఎకరానికి ఒక కారుకి వచ్చేసి అయితే ఏడు వేల ఐదు వందల రూపాయలు అయితే రైతు భరోసా డబ్బులు అయితే రైతులకైతే అందించడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఏడు వేల ఐదు వందలు అయితే పంట పెట్టుబడి సాయం, అంటే పంట సాగు చేసేందుకైతే మనకైతే అవసరానికైతే రైతులకైతే పంపి అందించడం అయితే జరుగుతుందన్నమాట. మనకైతే వానకాలం పంట కూడా స్టార్ట్ అయింది కాబట్టి ఎవరెవరు సాగు చేస్తున్నారో చూసి అయితే వాళ్ళైతే ఒక అప్లికేషన్ అయితే పెట్టుకోవడం ఉంటుంది అనమాట. ఆ పంట చేసే భూములకు మాత్రమే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఈ రైతు భరోసా డబ్బులు అయితే ఎప్పుడు అందిస్తారు అనేది నేనైతే ఈ వీడియో తెలియజేస్తాను. అలాగే మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అలాగే ఈ వీడియోని ఇప్పుడైతే ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని మీ తోటి రైతులకు కూడా షేర్ అయితే చేయండి అనమాట. వాళ్ళు కూడా ఈ యొక్క సమాచారాన్ని అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు ఎప్పుడు ప్రారంభం చేస్తారు అంటే ఎప్పుడు రైతుల ఖాతాలో జమ చేస్తారంటే ఈ నెల ఆఖరిలోగా, అంటే దాదాపు ఆగస్టు ఒకటో తారీఖు నుంచి అయితే ఈ యొక్క రైతు భరోసా ఏదైతే ప్రారంభం చేయడం అయితే ప్రభుత్వం అయితే రెడీగా ఉందని అయితే తెలియడం అయితే జరిగిందనమాట. అంటే ఈ రైతు భరోసా కూడా మనకైతే విడతల వారీగా పది ఎకరాలకి పది విడతలుగా రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే తెలియడం అయితే జరిగిందనమాట. అంటే పది ఎకరాలకి పది విడతలుగా, అంటే ఒక ఎకరానికి ఒక్కొక్క విడత, ఎకరానికి ఒక విడత లాగా మనకైతే రైతు భరోసా డబ్బులు అయితే అందిస్తామని అయితే తెలియటమే జరిగింది. ప్రభుత్వం కూడా రెడీగా ఉన్నట్లయితే ఖచ్చితంగా మనకైతే అనిపిస్తుంది అనమాట. మనకైతే రుణమాఫీ కూడా దాదాపు ఒక విడత అయితే అందరికైతే అయిపోయింది. రెండో విడత కూడా ఈ నెల ఆఖరిలోగా జమ చేస్తామని అయితే తెలియటమే జరిగిందనమాట. మీకైతే క్లారిటీ అయితే అర్థమైనట్టు భావిస్తున్నా. ఇంకా ఎవరికన్నా కనుక ఈ రైతు భరోసా మీద డౌట్లు కనుక్కుంటే మాత్రం కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. Thank you thank you and all. జై హింద్.